Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. న రుద్రో రుద్రమర్చయేత్ అనగా రుద్రుడు కాకుండా రుద్రుని అర్చింపరాదని, సోహం భావముతో శివార్చన చేయాలని ఆది శంకరాచార్యులు చెప్పారు. మహాశివరాత్రి లింగోద్భవ వేళలో చేసే శివధర్మాలు అత్యధిక ఫలితాలనిస్తాయని శివపురాణంలో చెప్పబడింది. శివధర్మాలు ప్రధానంగా 5. అవి క్రియ, తపస్సు, జపం, ధ్యానం, జ్ఞానం. వీటిని చక్కగా చేస్తే శివయోగి అవుతారు. అతడి జన్మ చరితార్థమై కైవల్యం పొందుతారు. శివలింగాన్ని పూజించడం ఇందులో ముఖ్యం. శైవక్షేత్రాల సందర్శన, శివపురాణ పఠనం, బిల్వార్చన, అభిషేకాలు శివకర్మల్లో కీలకమైనవి. నియమాలతో శరీరాన్ని తగిన విధంగా శోషింపజేయడమే తపస్సు. శాస్త్రాల్లో నిర్దేశించిన వ్రతాల్ని ఆచరించాల్సి ఉంటుంది. వీటిలో మహాశివరాత్రి వ్రతం ఉపవాసానికి ప్రత్యేకం. కార్తీక శ్రావణ మాసాల్లో శివవ్రతాలకు జాగరణ చెప్పలేదు, నక్తవ్రతం మాత్రమే చెప్పారు. కానీ ఈ మహాశివరాత్రికి ఉపవాసమే ముఖ్యమైనది. అనంతరం జాగరణ. ఈ రాత్రి మధ్యకాలానికి తురీయ సంధ్య అని పేరు. శుద్ధమైన పరమాత్మ తత్వానికి సంకేతం ఇది. ఇది యోగాల్లో ధ్యాన సమాధి స్థితిని తెలియజేస్తుంది. నిత్య సాధనల కంటే సర్వకాల సాధనలకు సిద్ధి శీఘ్రంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాపర్వంలో శివసాధనకు ప్రాముఖ్యముందని ఋషివాక్యం. భారతీయ యోగ విద్యలో మంత్రయోగానికి ప్రాధాన్యమిచ్చారు. యజ్ఞాలన్నింటిలో జపయజ్ఞం శ్రేష్టం అని గీతావాక్యం. మానసిక యోగానికి, శారీరక కర్మకు బలమిచ్చే శక్తి జపానికి ఉంది. దాన్ని వాచిక యజ్ఞం అంటారు. జపంతో పాటు స్తోత్ర పఠన, పారాయణలు దీని పరిధిలోకి వస్తాయి. బుద్ధిని ఏకాగ్రం చేసి ప్రాణాయామం ద్వారా శుద్ధిని పొంది హృదయ మధ్యంలోనో భ్రూమధ్యంలోనో శివుణ్ణి ధ్యానించాలి. త్రిగుణాలతో శివుణ్ణి ఆరాధించడము, ధ్యానించడమే మహాసాధన. ఈ సాధనని మానవులు నిర్వహిస్తే అతడు పరిపూర్ణ శివతత్వంతో భాసిల్లుతాడు. శివరాత్రి నాడు ప్రధానంగా ఉపవాసం, జాగరణ చేస్తుంటారు. ఇక్కడ ఉపవాసం అంటే కేవలం ఆహారం తినకుండా ఉండడం అని మాత్రమే అర్థం కాదని మనం గ్రహించాలి. జీవాత్మను పరమాత్మ సన్నిధిలోకి తీసుకుని వెళ్ళాలి. అంటే మన మనస్సు, మాట, చేష్టలు ఆ పరమశివుని కోసమే ఉండాలి. మనస్సులో మరో భావనకు చోటు లేకుండా జీవాత్మ పరమాత్మల ఐక్యవాసమే ఉపవాసం. ఇక ఆ రోజున మనం చేసే జాగరణం అర్థం ఏంటంటే, అంతర్గతంగా శివభక్తి సాధనలో మోక్షాన్ని సాధించాలంటే మనోబుద్ధి అహంకార చిత్తములనే అంతఃకరణల్ని శివభావాత్మకాలుగా జాగృతం చేసి జీవ చైతన్యాన్ని విశ్వ చైతన్యంతో ఐక్యం చెయ్యాలి. అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అని నానుడి. అంటే శివుడు అభిషేక ప్రియుడు. ఆ పరమేశ్వర జ్యోతిర్లింగం అర్ధరాత్రి సమయంలో ఆవిర్భవించింది కనుక ఆ సమయంలో శివుడికి రుద్రం, లఘురుద్రం, మహారుద్రం, అతిరుద్రం మంత్రాలతో అభిషేకాన్ని నిర్వహిస్తారు. యజుర్వేదంలోని మంత్రభాగమైన 11 అనువాకాల శతరుద్రీయానికి రుద్రం అని పేరు. దానిని ఒకసారి పఠిస్తూ చేసే అభిషేకం రుద్రాభిషేకం. ఆ రుద్రాన్ని 121 సార్లు పఠిస్తూ చేసే అభిషేకం లఘు రుద్రాభిషేకం. 11 లఘురుద్రాలు ఒక మహారుద్రం. అంటే ఈ మహారుద్రాలు 11 అయితే అతిరుద్రం అంటారు. ఇలా ఆధ్యాత్మిక చింతనతో పంచభూతాత్మకమైన ఈ శరీరాన్ని అంటిపెట్టుకునే కలవరపాట్లు, భ్రమ, భ్రాంతి వదిలిపెట్టి కైవల్య ప్రాప్తికి సాధకుడు చేసే ప్రయత్నమే శివరాత్రి. వక్ర మార్గంలో నడిచే మనసును అదుపులో ఉంచుకొని మనసులో అంతర్లీనమైన పరమాత్మ తత్వాన్ని మేలుకొల్పడమే దీని ఉద్దేశ్యం. అనగా ఆధ్యాత్మిక పరంగా ఆత్మ నివేదన గావించగలిగేలా చేయడమే శివరాత్రి నాడు చేసే నిజమైన దీక్ష. ఆ శివతత్వాన్ని అర్థం చేసుకుంటూ మనందరిపై కూడా ఆ ఈశ్వరుడి కృప కలగాలని వేడుకుంటూ ఓం ఇతి శివం.
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.